telangana ప్రజలకు అదిరిపోయే శుభవార్త. telangana లో కలపనున్న ఆంధ్రప్రదేశ్ గ్రామాలు. అవును, ఆంధ్రప్రదేశ్ గ్రామాలను telangana లో కలుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విలీనం చేసిన ఐదు గ్రామాలను తిరిగి telangana లో కలుపుతామని telangana కు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక మేనిఫెస్టో ప్రకటించింది. ఈ ఐదు విలీన గ్రామాలను telangana లో తిరిగి తిరిగి కలుపుతామని తెలిపింది. ఢిల్లీ నుంచి న్యాయపత్ర పేరుతో మేనిఫెస్టోను ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కలిసి విడుదల చేశారు. రాష్ట్ర విభజన సమయంలో ఏపీలో పోలవరం ముంపు మండలాలు కలిపిన విషయం తెలిసిందే. భద్రాచలం చుట్టుపక్కల ఐదు గ్రామాలను తిరిగి telangana లో కలుపుతామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఎటపాక, గుండాల, పురుషోత్తపట్నం, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు గ్రామాలను తిరిగి telangana లో కలుపుతామని కాంగ్రెస్ పార్టీ హామీ అయితే ఇచ్చిందనమాట. సో కాంగ్రెస్ ఈసారి కానీ వస్తే telangana లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏవైతే గతంలో telangana కు సంబంధించినవే, సో ఈ ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిపోయిన ఈ గ్రామాలు మళ్ళీ telangana కు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకి ఎవరికైతే ఇలా కోరుకుంటున్నారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.